అండి, అందరికీ నమస్తే. Welcome to Mukunda vlogs. ఈరోజు కడప నగరంలో ఉన్న చారిత్రక దేవాలయం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి ఒక ముఖ్యమైన సమాచారం అండి. కొంతమంది భక్తులైతే దేవుని కడప ఆలయం మూసేశారు అని అనుకుంటున్నారు. లేదండి, తిరుమలకు తొలి గడప దేవుని కడప కాబట్టి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అభివృద్ధి పనుల కొరకు తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఆలయంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు, అలాగే పద్మావతి దేవి అమ్మవారు, ఆండాలమ్మవారు, విమాన గోపురం, రాజగోపురం మరమ్మతులు అయితే జరుగుతున్నాయి. కావున బాల ఆలయం అయితే చేయడం జరిగిందండి. కావున బాల ఆలయంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి మరియు అమ్మవార్లకు మూల విరాట్కు బదులుగా బాల ఆలయం అయితే నిర్మించారు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకొని స్వామివారు అమ్మవార్ల కృపా కటాక్షం పొందగలరని కోరుకుంటున్నానండి. యథావిధిగా స్వామివారికి పూజలు అయితే జరుగుతున్నాయి. అలాగే నిత్య అన్నదానం కూడా జరుగుతుందండి. Thanks for watching Mukunda vlogs.